మిత్రులందరికీ నమస్తే. ప్రగతి కిడ్స్ ట్రస్టు శిక్షణలో భాగంగా మగ్గం వర్కుల శిక్షణ తీసుకున్నటువంటి ఫర్జానా తన యూనిట్ని కూడా చూద్దాము. తను ఆవిడ చేసేటటువంటి చక్కటి వర్క్నంతా కూడా మన బిల్డింగ్ దగ్గరికి తీసుకొచ్చింది. ఈరోజు వీళ్ళతో పాటుగా ఇక్కడ మీకు పరిచయం.
నా పేరు ఫర్జానా, మాది కాకుమాను. ప్రహ ట్రస్ట్ తరపు నుంచి నేను మగ్గం వర్క్, మిషను రెండు నేర్చుకున్నాను. దీనివల్ల కొంచెం నాకు ఆదాయంగానే ఉంటుంది. నావి కుట్టుకుంటున్నాను, బయటవి కుట్టి పెడుతున్నాను.
చూపించు సరే అన్నీ కూడా కూర్చో.
మాది
ఆదాయం అనేది అసలు కంటూ స్టార్ట్ అయిందమ్మా.
బయటవి కూడా కుడుతున్నాను కదా, రెండు వేల నుంచి స్టార్ట్ చేశాను. నాలుగు వేలు, ఐదు వేలు అట్లా కూడా కుడుతున్నాను బ్లౌజులు.
అవునా?
జాకెట్ ఒక జాకెట్ మగ్గం జాకెట్
ఓ
మీరు చేసిన అవి
చూపించమ్మా, మీరు చేసిన ఐటమ్స్ చూపించండి.
నేను కుట్టి డబ్బులు సంపాదించాను.
ఏమేమి ఐటమ్స్ నేర్చుకున్నావు అవన్నీ వివరంగా చూపించమ్మా మన వాళ్ళకి. బయట వాళ్ళకి కూడా కుడుతున్నామా?
బయట కుడుతున్నాను. కుట్టేసినవి వేరే వాళ్ళకి, కుట్టినవి కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసాను. కొన్ని ఉన్నవి ఇక్కడ.
ఓకే. మిత్రులందరూ కూడా మన దగ్గర మగ్గం వర్క్ నేర్చుకున్న వాళ్ళలో నలుగురు ఐదుగురు చాలా బాగా కుడుతున్నారండి. మొన్న వీడియోస్లో కూడా చూపించాము, నీలిమ, అనుష వాళ్ళంతా కుట్టుకున్నవి కూడాను. అయితే తను ఫర్జానా ప్రత్యేకంగా ఆదాయ మార్గం ఉండే విధంగా దీన్ని తీసుకుందనమాట. చక్కటి నైపుణ్యంతో, కలర్ కాంబినేషన్ తోటి తను సొంతంగా ఒకటే ఇంట్లో కుడతా ఉంటుంది అనమాట. మేమైతే తనకు సలహా ఏం చెప్తున్నామంటే, చక్కగా వర్క్ ఎక్కువ వస్తే గనక ఇంకొక వర్కర్ని పెట్టుకుని కూడా చేయించుకోమ్మా, ఇది ఒక మంచి నీకు ఆదాయం అవుతుంది అని చెప్తున్నాం.
ఫ్రంట్ నెక్
చూస్తున్నారు కదా, అది పెద్ద వర్కులు అనమాట వీటిని అనేది. ఎన్ని ఇది ఎంత ఉంటుందమ్మా రేటు?
ఇలా
దీని రేట్ ఎంత ఉంటుంది? అది
పదిహేను వందలు అట్లా తీసు.
అది పదిహేను వందలు అట్లా తీసుకుంటారట. మీకు అది చూస్తే మీకే అర్థమవుతుంది. మగ్గం వర్కులు చేయించుకునే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది. మేమంటే పెద్దవాళ్ళమై కాస్త వేసుకోం కాబట్టి నాకు అంత ఐడియా లేదు, కానీ మీకు తెలుస్తుంది కదా ఎవరికైనా చూస్తున్న వాళ్ళకి. ఇది ఇంకా హెవీ వర్క్ అండి. ఫంక్షన్లు అంటే పెళ్ళిళ్ళకు, ఇంకేదైనా ఇళ్లలో ఓణీలు ఇలాంటి ఫంక్షన్స్కి వేసుకునేటటువంటి పెద్ద వర్క్ అన్నమాట.
చేయి క్లియర్గా చూపించు.
ఈ మోడల్కి ఎంత తీసుకుంటున్నారు?
ఇది రెండు వేలు.
రెండు వేలు.
ఇది రెండు వేలట. ఈజీగానే అర్థమవుతుంది మీ అందరికి కూడా. ఎంత సిటీలకి వెళ్ళి చేయించుకునే దానికంటే ఇక్కడ తక్కువే పడుతుంది అనేది అర్థమవుతుంది. ఎందుకంటే నేను నాకు మా మన అమ్మాయిలు, మా కోడళ్ళు, మా మనవరాళ్ళు వేసుకుంటుంటే చూస్తున్నా కదా, నాలుగు వేలు ఐదు వేలు అవుతున్నాయి అని చెప్తారు. వామ్మో అంత పెట్టి చేయిస్తున్నారా అంటా నేను.
మెటీరియల్ కూడా మీరేనా లేకపోతే మెటీరియల్
మెటీరియల్
వాళ్ళ దగ్గర మెటీరియల్ టూ థౌజండ్ పదిహేను వందలు అయితే మెటీరియల్కి బయట తీసుకుంటుంది, కాస్ట్ని
ఇదెంత తీసుకున్నారు?
మెటీరియల్ అంతా కూడా వాళ్ళే తెచ్చేట్టు పెట్టుకొని తను చక్కగా ఎవరికి కావాలంటే చేసిస్తుంది.
బట్టి.
ఆ కాంబినేషన్ బట్టి అవసరమైతే మళ్ళీ అప్పటికప్పుడు తెప్పించుకునైనా చేసిద్ది అనమాట.
ఇది రన్నింగ్లో ఉంది స్టిచ్.
ఏది ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి బ్లౌజ్ని జస్ట్ మనం కూడా కొంచెం చూద్దాం. తెచ్చామా వర్క్ చేయటానికి వీలుగా అన్ని.
థ్రెడ్స్ తీసుకొచ్చాము.
ఇలా.
తెచ్చావా?
ఆహా, ఏం తీసుకురాలేదు.
లేదు.
సరే సరే పర్లేదు. ఓకే, ఇది రన్నింగ్లో ఉన్నటువంటి బ్లౌజు. నేను ఇప్పుడు కుదిరితే పెడతా, లేకపోతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను.
హ్యాండ్కి క్రాస్ లైన్స్, క్రాస్ లైన్స్.
ఏముందని.
ఇది కూడా టూ మంత్స్లో నేర్చుకున్నదే కదా మీరు?
హ్యాండ్స్కి ఇట్లా క్రాస్ వేసి ఇట్లా. ఆ.
చాలా చక్కగా.
ఎవరైనా నేర్చుకున్నది తక్కువ సమయం అయినా కూడా దాన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళకి దాని మీద పట్టు వస్తుందండి.
అక్క, అది క్రాస్.
వాళ్ళు కంటిన్యూగా అమ్మాయి ఇదే చేయటం వల్ల చక్కటి నైపుణ్యత వచ్చిందనమాట.
తీసుకో.
ఏంటి కొన్ని గౌన్లు కూడా ఇది టైలరింగ్లో తను నేర్చుకున్న దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నటువంటి విధానం అనమాట. లాంగ్ ఫ్రాక్లు ఇప్పుడంతా కూడా లాంగ్ ఫ్రాక్లే నడుస్తున్నాయి కదా. ఈ లాంగ్ ఫ్రాక్ కుడితే ఎంతమ్మా స్టిచ్చింగ్ ఛార్జ్?
ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నాను నేను.
ఫోర్ హండ్రెడ్ అనకాకు ఉంటే మేము బాస్తారు మిగతా టైలర్లో. ఫోర్ హండ్రెడ్కి ఎవరు కుడుతున్నారు ఇది?
ఎంత చెప్పాలి?
ఐదు. చూశారు కదా, మండలి కార్యక్రమాల్లో శిక్షణల్లో పాల్గొన్నటువంటి మహిళలు చక్కగా వాళ్ళకు వాళ్ళు ఎంత ఆదాయాన్ని పొందుతున్నటువంటి యూనిట్స్ నడుపుకుంటున్నారో. ఈ పరిచయాలన్నీ చూసిన తర్వాత మహిళలు స్ఫూర్తివంతంగా తయారవుతారని మాత్రమే మేము ఈ వీడియోస్ పెడుతున్నామండి. లేకపోతే తర్వాత వాళ్ళకి ఎంకరేజ్మెంటు ఉండదు అని. మీరు కూడా చూసిన తర్వాత మీ మిత్రులందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో చక్కటి కామెంట్ రాయండి. అందువల్ల ఏంటంటే ఇవన్నీ ముందు నేను చూసి నేను పెట్టిన తర్వాత అసలు చూడనే చూడను, మా పిల్లలు చూస్తూ ఉంటారనమాట. అందుచేత వాళ్ళని ప్రోత్సహించండి.